చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, రాజకీయ పార్టీ ఏది అని కూడా చూడకుండా, చివరకు మనకు ఓటు వేసి మనకు గత ఎన్నికల్లో ఓటు వేయని వారైనా కూడా పర్వాలేదు, వాళ్ళకైనా కూడా అర్హత ఉంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా దొరకాలి, ఖచ్చితంగా జరగాలి అని అని మంచి చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం. ఈ తుగ్గలి గ్రామానికి సంబంధించి పదిహేడు వందల నలభై ఎనిమిది పదిహేడు వందల నలభై ఎనిమిది ఇల్లులుంటే ఈ సచివాలయం పరిధిలో, ఇందులో మీ బిడ్డ బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం, లేదా నేరుగా చేతుల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం గమనిస్తే ఒకసారి అక్షరాల పదహారు వందల అరవై ఆరు ఇండ్లు పదిహేడు వందల నలభై ఎనిమిది ఇళ్ళకు గాను, అంటే తొంభై ఐదు శాతం ఇళ్లకు ఈరోజు మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతుల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం, ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా ఇలా చేయగలము, ఇలా చేసే పరిస్థితి ఉంటుంది అని ఐదు సంవత్సరాల కిందట ఎవరైనా మీతో చెప్పుంటే, జన్మభూమి కమిటీలు రాజ్యమేలుతా ఉన్న పరిస్థితుల్లో ఏ పని కావాలన్నా, చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచాలు అడిగే పరిస్థితిలో ఉన్న పాలన చూశారు మీరంతా. పెన్షన్ కావాలన్నా లంచాలు, మరుగుదొడ్లు కావాలన్నా లంచాలు, సబ్సిడీ మీద ఇచ్చే లోన్లు కావాలన్నా లంచాల పరిధిలో జరిగిన పాలన మీరంతా గమనించినారు. ఆ రోజుల్లో ఎవరైనా మీ దగ్గరికి వచ్చి, లేదు ప్రభుత్వం ఇచ్చే ప్రతి రూపాయి కూడా నేరుగా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా మీ ఖాతాల్లోకి వచ్చే పరిపాలన ఒకటి వస్తుంది, అలా చేయగలుగుతాము అని ఎవరైనా చెప్పుంటే మీలో ఏ ఒక్కరూ కూడా నమ్మడానికే ఇది సాధ్యం కాదు అనే మాట మీ నోట్లో నుంచి వచ్చే పరిస్థితి నుంచి ఈరోజు ఈ ఒక్క గ్రామంలోనే, ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలో ఉన్న ఐదు వేల రెండు వందల జనాభా ఉన్న ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలోనే పదిహేడు వందల నలభై ఎనిమిది ఇల్లులు ఉన్న ఈ తుగ్గలి గ్రామ సచివాలయం పరిధిలోనే తొంభై ఐదు శాతం ఇళ్లకు బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోవడం. ఈ యాభై ఎనిమిది నెలల్లో ఈ ఒక్క తుగ్గలి గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధిలో ఎంత ఇచ్చామో తెలుసా? కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు.
ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షలు ఈ ఒక్క తుగ్గలి గ్రామ సచివాలయ పరిధిలో ఐదు వేల రెండు వందల ఇరవై ఆరు జనాభాకు పదిహేడు వందల నలభై ఎనిమిది ఉన్న ఇల్లున్న ఊరిలో పదహారు వందల అరవై ఆరు ఇళ్లకు అక్షరాల ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కాడు. నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతుల్లోకి డబ్బులు పోయాయి. ఆశ్చర్యంగా అనిపించడం లేదా ఈ నెంబర్లు చెప్తా ఉంటే? ఒకసారి గమనించినట్టయితే ఒకసారి గమనించినట్టయితే ఇదే విధంగా ఇదే విధంగా రాటన గ్రామానికి సంబంధించిన సచివాలయం పరిధి కూడా తీసుకుంటే అందులో కూడా నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది జనాభా ఉన్నారు. ఈ రాటన గ్రామం సచివాలయం పరిధిలో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది జనాభా ఉన్న ఈ రాటన గ్రామ సచివాలయ పరిధిలో పదహైదు వందల అరవై తొమ్మిది ఇల్లులున్నాయి. ఈ పదహైదు వందల అరవై తొమ్మిది ఇళ్లకు గాను అక్షరాల పద్నాలుగు వందల ఎనభై ఆరు ఇళ్ళు, అంటే ఇక్కడ కూడా తొంభై ఐదు శాతం ఇళ్లకు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కాడు, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల చేతుల్లోకి డబ్బులు పోయాయి. ఎక్కడ లంచాలు లేవు, ఎక్కడ వివక్ష లేదు. ఈ రాటన గ్రామ సచివాలయ పరిధిలో ఎంత పోయి ఎంత ఇచ్చామో తెలుసా? అక్షరాల ఇరవై ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు ఈ రాటన సచివాలయం పరిధిలోని ఈ పద్నాలుగు వందల ఎనభై ఆరు ఇళ్లకు ఈ యాభై ఎనిమిది నెలల్లో మీ బిడ్డ ప్రభుత్వం ద్వారా జరిగిన మంచి. ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఒకసారి చూస్తే ఒకసారి చూస్తే అమ్మఒడి అనే పథకం దాదాపుగా ఉట్టి అమ్మఒడి అనే ఈ ఒక్క పథకం ద్వారా తుగ్గలి గ్రామంలో రెండు కోట్ల తొంభై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి రెండు పాయింట్ తొమ్మిది ఒక కోటి రెండు పాయింట్ తొమ్మిది ఒక కోటి తుగ్గలి గ్రామానికి సంబంధించిన అయితే రాతన గ్రామంలో మరో రెండు కోట్ల యాభై ఏడు లక్షలు ఉట్టి అమ్మఒడి అనే ఒకే ఒక్క పథకం ద్వారా దాదాపుగా ఐ ఐదు కోట్ల అరవై ఐదు లక్షలు దాదాపుగా ఈ ఒక్క పథకం ద్వారానే నా చెల్లెమ్మలకు మంచి జరగాలి అని చెప్పి వాళ్ళ అన్నగా వాళ్ళ పిల్లల కోసం ఒక మంచి మేనమామలా నా చెల్లె.